దాంట్లో
అనంతపురం జిల్లా పామిడి మండలం పెన్నప్పగుడి వంకరాజు కాలువ గ్రామ సమీపంలో పెన్నప్పగుడిలో వెలిసినటువంటి శ్రీ ఎర్రితాత పక్కిరప్ప స్వామిల 25వ వార్షికోత్సవ తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భాన నిన్న న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని ఇవాళ 6 ఆరు పళ్ళ విభాగానికి 13 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. 13 జతల యజమానులు కూడా జతకు జతకు సమయం 15 నిమిషాలు, 6 మంది టీం ఉండాలా, 3 చర్నాకోలు ఉపయోగించాలా. చర్నాకోల కామతో పడడం కానీ కామ తిప్పి కొట్టడం కానీ రెండు చేతులు చర్నాకోల వాడరాదు. తోకలు పట్టినా కామ తిప్పి కొట్టినా జతను కమిటీ వారి నిర్ణయం మేరకు క్రాస్ చేయడం జరుగుతుంది. మీరు లాగిన దూరాన్ని తీసేయడం జరుగుతుంది. ఆ చివర ఈ చివర బండ ముందర టచ్ అయిన రాడు తీసి రాడు వేయాలా. కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయిన కొలతలు అంతవరకు తీసుకొని జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. రిఫరీ విధులు కొట్టినప్పుడు 6 మంది టీం ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. రిఫరీ విధులు కొట్టిన తర్వాత కాడు విరిగినా, పట్టెడు దిగినా, గొలుసు దిగినా, రాడ్డు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. ఇప్పుడు 9 అయింది. 9:30కి జత ఖచ్చితంగా కోర్టులో కనపడాలి ఫస్ట్ జత ఎవరైనా కూడా. మళ్ళీ మా డ్రైవర్ రాలేదు, మా ఓనర్ రాలేదు, మా రాడ్ వేసే అబ్బాయి లేదంటే మేము ఒప్పుకోం. ముందే చెప్తున్నాం, 9:30కి ఫస్ట్ కార్ రెడీగా ఉండాలా. మొదటి జత నుంచి చివరి జత వరకు కంటిన్యూ పోటీ. జత లాగుతున్న సమయం 15 నిమిషాల సమయంలో జత లాగుతున్నప్పుడు జత వచ్చి కాడి కట్టుకోవాలి. అక్కడ కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. ఆలస్యం అయితే మటుకు క్రాస్ చేస్తాం. నిన్న కూడా అట్లే జరిగింది, ఒక జతను క్రాస్ చేయడం జరిగింది. గుర్తుంచుకోవాలి కమిటీ వారంతా. లాగుతున్న జతకు సమయం ఉన్నా కానీ 5 నిమిషాల ముందే అక్కడ కాడి కట్టుకోవాలి. అన్న పళ్ళు చూసేది ఎవరు ఎవరన్నా కానీ పళ్ళు చూసి చెక్ చేసి పంపేయండి అన్న. ఓకే. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల వారు డ్రాలో పాల్గొనాల. నా డౌట్లు ఏం లేవు కదా?
డౌట్ అంటే అన్ని.
డౌట్లు చెప్పొద్దు.
వాళ్ళు అట్లా మాట్లా ఇంకేం లేదు.
డౌట్లు ఏం లేవు కదా అండి? 6
అంగన అంతే.
6 మధ్యకి పెట్టుకోరండి.
ఏంటికాడ ఆడిపించుకుని గొడవలు అయిందా?
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల డోన్ మండలం కమైన్స్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బజారు ఉమాదేవి గారు, కొచ్చూరు వారు.
ఉమాదేవి.
3 3 3.
3.
6-3.
మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో వడ్డే రమేష్ గారు అండ్ బ్రదర్స్ ముక్కెల్ల మారెల్ల చిక్కిల మండలం కర్నూలు జిల్లా. 4. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎల్కేఆర్ బుల్స్ లక్కిరెడ్డి గారి కృష్ణమోహన్ గారు, సీసంగుంతల. అది లెక్క ఉందా లేదా? 7.
ఎంతమంది?
శ్రీ బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి అజయ్ కుమార్ గారు, తొండపాడు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్స్. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో జీవీఆర్ బుల్స్, గడ్డం వినోద్ కుమార్ గారు, నెంబర్ 5. శ్రీ గోరంట్ల మాధవ స్వామి ఆశీస్సులతో దస్తగిరి గారు, మిడుతూరు. 13.
పెద్ద బాగా గబ్బీర్.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. అర్జునుడు, అభిమన్యుడు 2. ఒక నిమిషం, ఒక నిమిషం. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లేటిపల్లి.
పాత జతలై.
12. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎస్ఎల్ ఆదిరెడ్డి గారు, బూదేడు.
ఆహా, వీడియో తీసి.
కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విష్ణుకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం. 10.
10.
ఒకటి ఉండాలి.
పిరాని స్వామి ఎస్ఎంబి బుల్స్.
జరుగునా ఒక్క ఒకటి వస్తుందేమో అనుకుంటాను.
3. 11.
ఒకటి మంచి.
ఒకటి.
ఇంకొకటే ఉంది ఇంకా లాస్ట్.
శ్రీ ఆలూరుకొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి భువనేశ్వర రెడ్డి గారు, సోమంచిపల్లి.
నిన్న అట్నే జరిగింది, లాస్ట్ రెండు ఉండింది. ఒరి నీ పాతలే మంచిపో.
బాబు నా రెడీ చేసుకోండి, 9:30 కడకు రాడు, కోట్లకి రావాలా?
డ్రాప్ అయితే డ్రాప్ పోతాలే, నేను డ్రాప్.
సాయి, ఓ సాయి, సాయి
బిఎల్కే బుల్స్ మీరే మొదటిగా ఫస్ట్ రారు ఇంకా.
దుల్లగా రెడీగా రాపు సాయి, నువ్వు ఫస్ట్ కార్డు రాపు. వినోబుల స్వామి ఆశీస్సులతో తలారి అంజీ గారు, పామిడి.
వచ్చింది వచ్చింది.
వాడు క్యాన్సిల్ అని ఇంకా మంచి.
దూర్లు దూర్లని.
లాస్ట్ వచ్చింది కట్టుకున్నామో అంత పాపం.
జీసస్ ఆశీస్సులతో చిన్నే నాగన్న గారు, వంకరాజ్ కాలువ.
కట్టుకున్నామో ఒక నాలుగోది ఐదోది వచ్చిందా పాపం కట్టుకుండాలి.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కౌశిక్ కుమార్ గారు, పుచ్చకాయలమాడ. సాయి 9:30కు రెడీ చేసుకోరా, తొందర రాపు.
8.
Okay.
Okay friends, thank you, thanks for watching.